వేసవిలో త్రాగునీటి సమస్యలు తలెత్తకుండా చర్యలు తీసుకోవాలని మెదక్ జిల్లా ప్రత్యేక త్రాగునీటి అధికారిని ఆర్కియాలజీ డైరెక్టర్ భారతి హోలికేరి అధికారులకు సూచించారు. మెదక్ జిల్లా కౌడిపల్లి మండలం మహమ్మద్ నగర్ కన్నారం గ్రామంలో సోమవారం మెదక్ జిల్లా త్రాగునీటి ప్రత్యేక అధికారిని ఆర్కియాలజీ డైరెక్టర్ భారతి హోలికేరి మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజుతో సందర్శించారు. ఈ సందర్భంగా త్రాగునీటి ప్రత్యేక అధికారిని ఆర్కియాలజీ డైరెక్టర్ భారతి హోలికేరి మాట్లాడుతూ వేసవిలో ప్రజలకు త్రాగునీటి కోసం ప్రభుత్వం ప్రత్యేక చొరవ చూపడుతుందన్నారు.
టెంపుల్, వెంకటేశ్వర టెంపుల్
దేవుని గుడి కాడ.
పక్క పక్క వాళ్ళది ఎవరిదైనా ప్రస్తుతానికి వాడాలి మరి.
మేడం, ఇంకా చాలా వస్తుంది.
అది వద్దండి, అది వద్దు, అవి వద్దు. మీరు అందరూ బాగా వాడుతున్నారు కదా, అదే చాలా.
ఇదే చెప్తున్నా సార్.
మీరు ఏది విలేజ్ మీది?
మాది ఇదే విలేజ్ మేడం. 20 రోజులు ఇప్పుడు వాటర్ వస్తుంది.
మరి మీరు తప్ప ఎవరు చెప్పట్లేదు.
మరి వీళ్ళంతా ఎవరు బయట నుంచి వచ్చినారా వీళ్ళందరూ?
అంటే కొన్ని సార్ మేడం, ఏంటంటే సిరిసిల్ల డిస్ట్రిక్ట్లో కొంతమంది మోటార్స్ పెట్టి ఎక్కువ వాటర్ డ్రా చేయలేదు. హైట్ ఉన్న వాళ్ళకు
సార్, సెక్రటరీ, ఎంపీడీఓ గారు ఈ టైంకు కరెంట్ ఇవ్వకు, ఒక 1 అవర్ బంద్ చేసిన అనుకో, పొద్దున ప్రతి క్యాండిడేట్కు వాటర్ వస్తుంది.
వాటర్ ట్యాంక్ కెపాసిటీ ఫుల్ వేస్తారు.
శివంపేటది కూడా ఏదో వాటర్ లీకేజ్ అవుతుంది అని న్యూస్ ఒకటి వచ్చింది, అది కూడా అయిందా? సో ఎలా ఉంది ఇక్కడ వాటర్? ఎవరి చేతిలో ఉండవు. ఎక్కడైనా డిస్టర్బెన్స్ అయితే లోకల్గా కూడా అన్ని బోర్వెల్స్, లోకల్ సోర్సెస్ కూడా అవి పెట్టుకోమని చెప్పారు. సో దాంతోపాటు ప్లస్ ఎక్కడైనా దూరంగా ఉంది లోకల్ సోర్స్ కూడా ఏదైనా అంటే ట్యాంకర్తో సప్లై చేయాలి. అది జరుగుతుందా లేదా అని వాటర్ అయితే వస్తున్నాయి, అది మిషన్ భగీరథ అవ్వచ్చు, ఏ వాటర్ అయినా అవ్వచ్చు, వాటర్ అయితే ఇస్తున్నారు కదా, అది ఇంపార్టెంట్.
ట్యాంకర్తో వస్తుంది, వస్తున్నాయి ట్యాంకర్తో వస్తున్నాయి.
ఎందుకంటే సమ్మర్లో కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. సో కానీ మంచిగా ఎక్కడ అంటే ఇప్పుడు మొన్న కొన్ని దీనివల్ల బ్లాస్ట్ జరిగిన దానివల్ల కొంచెం ఇబ్బంది అయింది, అది ఈ హ్యాబిటేషన్స్ అఫెక్ట్ అవ్వడం జరిగింది. సో అది ఒక టెంపరీ ఇష్యూ. అది కూడా బై 15th కల్లా ఆల్రెడీ 263 వాళ్ళు రిస్టోర్ చేయడం జరిగింది. మిగిలిన హ్యాబిటేషన్స్ కూడా బై 15th కల్లా రిస్టోర్ చేసేసి ఈ వేసవి కాలం మొత్తం ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా తాగునీటి సప్లై మాత్రం ఖచ్చితంగా చేయాలని ప్రభుత్వం ఆదేశం ఇచ్చింది. అలాగే అధికారులందరూ కూడా పని చేస్తున్నారు. సో జిల్లా కలెక్టర్ గారు అలాగే నేను కూడా స్పెషల్ ఆఫీసర్గా ఇద్దరు కూడా వేసవి కాలం మొత్తం మానిటర్ చేసేసి ఎక్కడ ఇబ్బంది లేకుండా చూడడం జరుగుతుంది. ఓకే.